మొదటి పేతురు మొదటి అధ్యాయం 19వ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమును అగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. దేవుని నామానికి స్తోత్రం. మీకు ఈ విషయం మీకు తెలుసు కదా అని ఎందుకన్నాడు తెలుసా? ఈ విషయం మర్చిపోయేటట్లుగా, ఈ విషయాన్ని పాడు చేసేటట్లుగా కొంతమంది వచ్చి రక్తం లేదు గిక్తం లేదు అంటారు. అందుకని జాగ్రత్త. వాళ్ళు ఎంతటోళ్ళైనా మనకు లెక్కలేదు, వాళ్ళు ఎంత పెద్ద బోధకులైనా మనకు లెక్కలేదు. వాళ్ళని కోటి మంది వెంబడిస్తున్న, మాకు ఇంత పెద్ద సంఘం ఉంది, కోటి మంది సంఘం ఉంది మాకు అన్నా కానీ వాళ్ళని మనం రిజెక్ట్ చేయాలి, వాళ్ళ మాటలు మనం రిజెక్ట్ చేయాలి. ఎందుకంటే నీ విశ్వాసమునకు పరీక్ష. అమ్మో అంత పెద్ద ఆయన చెబుతుంటే మనం నమ్మాలిగా అని అనుకుంటే చాలా నువ్వు విశ్వాసంలో పడిపోయినట్టే, ఆ పరీక్షలో ఫెయిల్ అయిపోయినట్టే. ఎందుకంటే ఇక్కడ ఉంది, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును కళంకమును అగు గొర్రెపిల్ల వంటి రక్తము, క్రీస్తు రక్తము చేత విమోచించబడితరని మీరు ఎరగాలి. మనం ఎరిగాం, మనందరం ఎరిగాం. కానీ ఆ ఎరిగిన దానిని మర్చిపోయే విధంగా చేయటానికి కొంతమంది వస్తారు. అది నీకు పరీక్ష. ఈ పరీక్షలో నువ్వు నిలబడాలి, ఓర్పుతో నువ్వు నిలబడాలి. అప్పుడే నువ్వు వాగ్దానాన్ని పొందుతావు. ఆ వాగ్దానము ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఆ పరలోకమునకు చేరే వాగ్దానము, ఆ పరలోకములో ఉన్నతమైన స్థితిలో నిలబడే ఆ వాగ్దానము ఇక్కడున్న మనమందరము ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరూ యేసు నామములో అనుభవించునుగాక.